హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మటన్ కూర వండుకుంటున్నాము. ఇది దోశలు తినటానికని మినప దోశల్లోకి వండుకుంటున్నాము ఫ్రెండ్స్. అర కేజీ మటన్ ఇది. దాంట్లో కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టుకున్నాము. ఎందుకంటే మటన్ ఉడకదు కదా, అందుకనే ముందే కుక్కర్ పెట్టేసుకున్నామండి. ఆయిల్ పోసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓవెన్ ఆన్ చేసాం కాబట్టి ఇంత ఓరవుతుందండి. ఆయిల్ హీటెక్కింది ఫ్రెండ్స్. కుక్కర్లో పెట్టుకున్నాం కదా, చూడండి పలవాకు చెక్క వేసానండి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకని నేను వేసేసి చూపిస్తానండి. నాలా నేను వండినట్టు వండితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీటెక్కిందండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాము, ఎగిపోయినాయి కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మటన్ లెగ్ పీస్ అంటారు. చూసారా, ఇట్లా మాకు ఇష్టం అండి పెద్ద పెద్ద ముక్కలు తింటాం, అందుకని పెద్ద పెద్దగా కొట్టించుకుంటామండి మటన్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంతెంత పెద్ద ముక్కలు, అలా తినటం మాకు ఇష్టం, అందుకని ఇట్లా వండుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుంటున్నాము. ఉప్పు కూడా వేసేసుకుంటున్నామండి, సరిపడా ఉప్పు. ఎందుకంటే గమ్ముని ఏగిపోతాయి ఫ్రెండ్స్, అందుకని ఉప్పు కూడా ముందే వేసేసుకోవాలండి. మాసానికి కూడా బాగా పడతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాం కదండి, అందుకనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మటన్ శుభ్రంగా నీట్గా కడుక్కుని పెట్టుకున్నామండి. అర కేజీ పైన ఉంటుంది మటన్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మటన్లో కూడా లెగ్ పీసులు తింటున్నాం మేము. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వాష్ చేసుకుని కడుక్కొని మటన్ కూడా వేసేసుకుంటున్నాము. చూసారా, లేత మేకండి, మా ఫ్రెండే మా మటన్ అమ్మే ఆయన, అందుకనే చక్క మంచిగా లెగ్ పీసులు కొట్టించాడు మాకు. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కూడా వేసుకుంటున్నాం మనము, ఎందుకంటే బాగా ఉడకాలి కదా ఫ్రెండ్స్, అందుకనే వేసుకుంటున్నాము. కొద్దిగా మాంసం బాగా దగ్గరికి అయిన తర్వాత కారం వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, సరిపడంత కారం వేసుకుంటున్నామండి.
చూడండి ఫ్రెండ్స్, మటన్లో నీళ్ళు పోసుకుంటున్నాము. ఎంత నీళ్ళు ఎక్కువ పోసుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే బాగా మెత్తగా ఉడకాలి కదా మటన్ కదా ఫ్రెండ్స్, అందుకని అంత వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, సరిపడా వాటరే పోసుకున్నాము. పోసుకుని ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది నాలుగో విజిల్ అండి. ఇంకా 2 విజిల్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 5 విజిల్ వేసాక ఇట్లా రెడీ అవుతుందండి. గరం మసాలా వేసుకున్నాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయిపోయినట్టేనండి. చూసారా ఫ్రెండ్స్, చికెన్ లెగ్ పీస్ లాగా మటన్ లెగ్ పీస్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా నా అలాగే వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా పరోటాలకు కానీ, చపాతీల్లో కానీ, దోశల్లో కానీ, రైస్లో కానీ, దేంట్లోనైనా తినొచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.